మనకు కొత్త సంవత్సరం అంటే డిసెంబర్ 31 అర్ధరాత్రి పార్టీలు, ఫుల్గా తాగడం, కేక్ కటింగ్లు, కౌంట్డౌన్ లాంటి పనులు గుర్తొస్తాయి. కానీ అసలు మన సాంప్రదాయ కొత్త సంవత్సరం ఎప్పుడు మొదలవుతుందో తెలుసా? దాన్ని ఎందుకు నిజమైన కొత్త సంవత్సరం అనాలి? ఈరోజు మీరు అద్భుతమైన నిజాన్ని తెలుసుకోబోతున్నారు. మన తెలుగువారి అసలు నూతన సంవత్సర వేడుకలు, అందులోని మిస్టరీలు మరియు అసలు ఉగాది వెనుక ఉన్న రహస్యాలు మీకు తెలియజేస్తాను. హిందూ పురాణాల ప్రకారం ఉగాది అనేది బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించిన రోజు. అంటే ఇది కేవలం పండుగ కాదు, ఇది కాలాన్ని ప్రారంభించిన పవిత్రమైన రోజు. మన పూర్వీకులు శతాబ్దాలుగా దీనిని కొత్త సంవత్సరంగా జరుపుకుంటున్నారు. పాశ్చాత్య క్యాలెండర్ ప్రకారం జనవరి 1 కొత్త సంవత్సరం, కానీ అది ప్రకృతికి సంబంధించిన రోజు కాదు. మన ఉగాది ఇది ఖచ్చితంగా ప్రకృతిని అనుసరించినది. ఉగాది రోజున సూర్యుడు నూతన రాశిలో ప్రవేశిస్తాడు. ఇది భూమికి కొత్త శక్తిని తీసుకొస్తుంది. పాశ్చాత్య కొత్త సంవత్సరం అంటే పార్టీలే, కానీ మన ఉగాది ప్రారంభం ఓ మధురమైన సందేశంతో, మన జీవితాన్ని సూచించే ఓ ప్రత్యేకమైన వంటకంతో. ఉగాది పచ్చడిలో ఉండే 6 రుచులు మన జీవితాన్ని ప్రతిబింబిస్తాయి. ఇందులో ఉన్న ఒక్కో పదార్థం మన ఆరోగ్యానికి, మన మానసిక స్థితికి ఎలా బలాన్నిస్తుందో తెలుసా? తెల్ల జీడిపండు శరీరాన్ని డిటాక్స్గా ఉంచుతుంది. బెల్లం మధురమైన జీవితానికి సంకేతం. మామిడికాయ కొత్త ఉత్సాహం ఇస్తుంది. చింతపండు జీర్ణశక్తి పెంచుతుంది. కారం శక్తి అండ్ ఉత్సాహం. ఉప్పు సమతుల్యత. మన బుర్రకి, మన శరీరానికి ఇది ఒక ప్రాక్టికల్ మెడిసిన్ లాంటిది. ఒకప్పుడు ఉగాది అంటే ఊరంతా కలిసే పండుగ, పంచాంగ శ్రవణం, గంగా పూజ, కొత్త బట్టలు. కానీ ఇప్పుడు చాలామంది దీన్ని మర్చిపోయారు. మన భవిష్యత్తు గురించి మనకు తెలియజేసే ప్రాచీన జ్ఞానం పంచాంగ శ్రవణం. ఇది మామూలు పుస్తకం కాదు, ఇది మన కాలచక్రం. మన పురాణాలు ఏదో కథలు కాదు, వాటి వెనుక చాలా సైన్స్ ఉంది. ఉగాది రోజున భూమి ఒక కొత్త దశలో ప్రవేశిస్తుంది. ఒక కొత్త శక్తి ప్రవాహంతో ప్రకృతి నూతనంగా మారుతుంది. ఈ సమయంలో మన శరీరానికి అవసరమైన మార్పులు కలుగుతాయి. మనం తినే ఆహారం మారాలి, మన పద్ధతులు మారాలి. అందుకే మన పూర్వీకులు ఈ సమయంలో Ugadi Pachadi తినమన్నారు. ప్రపంచంలో అనేక క్యాలెండర్స్ ఉన్నా ఏది అసలైన కొత్త సంవత్సరం? జనవరి 1 కొత్త సంవత్సరం, అది వెస్టర్న్ క్యాలెండర్ ప్రకారమే. కానీ ఉగాది మాత్రం ఖచ్చితమైన ఖగోళ ఆధారంగా ఉంటుంది. మన కాలజ్ఞానం ప్రపంచంలోనే అత్యంత ఖచ్చితమైనది. గ్రహాలు, నక్షత్రాలు, కాలచక్రాలు ఇవన్నీ ఒక గొప్ప చక్రంలో తిరుగుతుంటాయి. ఉగాది అనేది యుగం మార్పులకు నాంది.
తెలుగు వారికే కాదు, ఉగాది అనేది దక్షిణాది మొత్తం జరుపుకునే అద్భుతమైన వేడుక. మహారాష్ట్రలో దీనిని గుడిపద్వా అంటారు. కర్ణాటకలో యుగాది అంటారు. అందరి సంస్కృతులు ఈ రోజును అత్యంత పవిత్రంగా చూస్తాయి. ఎప్పుడైనా ఆలోచించారా, మన పంచాంగం ఎలా సంవత్సరాల ముందు నుంచే ఖచ్చితమైన జ్యోతిష్యం చెబుతోంది? మన పూర్వీకులు ఖగోళ గణితంలో అసాధారణ నిపుణులు. ప్రతి గ్రహం, నక్షత్రం కదలికలను వారు ఖచ్చితంగా లెక్కించి కాలచక్రాన్ని అద్భుతంగా అర్థం చేసుకున్నారు. నేటికి నాసా, ఇస్రో లాంటి సంస్థలు ఇప్పుడిప్పుడు కనుక్కుంటున్న ప్లానెట్స్, స్టార్స్ అండ్ అదర్ థింగ్స్ని మన పంచాంగాలలో ముందే కనుగొన్నట్లు ఉంటాయి. ఉగాది రోజున దేవాలయాల్లో విశేష పూజలు ఎందుకు చేస్తారు? ఇది కేవలం ఆచారం కాదు, దీని వెనుక చాలా సైన్స్ దాగుంది. ఈరోజు దేవాలయాల్లో ప్రత్యేకంగా చేసిన పంచాంగ శ్రవణం భవిష్యత్తుకు మార్గదర్శకంగా ఉంటుంది. మన మానసిక శక్తిని పెంచే ఉగాది పూజలు, వేద మంత్రాలు శరీరానికి ధ్వని వైద్యం అంటే సౌండ్ హీలింగ్ లాగా పనిచేస్తాయి. ఈరోజు మనం ఉగాది ఎలా జరుపుకుంటున్నాం? మన పూర్వీకులు జరిపిన ఉగాది లాంటిదేనా? రాజమండ్రి నుండి రాయలసీమ వరకు ఒకప్పుడు ఊళ్ళంతా కలిసి ఉగాది సంబరాలు చేసేవారు. కానీ నేడు ఈ పండుగ నెమ్మదిగా కనుమరుగవుతోంది. మన సాంప్రదాయాలను మళ్ళీ పునరుద్ధరించాల్సిన సమయం వచ్చింది. ఉగాది అంటే ఒక పండుగ మాత్రమే కాదు, ఇది మన జీవితానికి ఒక మార్గదర్శకం. ప్రతి ఒక్కరికి హ్యాపీ ఉగాది. వీడియో మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.